దేవుడు చాలా ఉన్నతమైనటువంటి ప్రణాళికాన్ని కలిగి ఉన్నాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు పునరుద్ధానుడైనటువంటి దేవుడు, నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు సర్వశక్తిమంతుడు, నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు సర్వవ్యాపి, నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు సర్వజ్ఞాని, నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు సమస్త సృష్టిని సృష్టించినటువంటి అద్భుతమైనటువంటి దేవుడు, నీతో మాట్లాడుతున్నటువంటి దేవుడు నిన్ను స్వస్థపరచగలిగిన వాడు, నిన్ను రక్షించగలిగిన వాడు, నిన్ను ఆశీర్వదించగలిగిన వాడు, నిన్ను అనేక మందికి దీవెనకరంగా స్థిరపరచగలిగినటువంటి వాడు. ఆయన ఏమాత్రం కూడా తన వాగ్దానాల నిమిత్తం చింతించేవాడు కాదు. నీకు చేస్తాను అన్నాడంటే కార్యాన్ని తప్పకుండా జరిగిస్తాడు. నిన్ను ఆశీర్వదిస్తానన్నాడంటే ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. నిన్ను స్థిరపరుస్తానన్నాడంటే ఖచ్చితంగా స్థిరపరచగలిగినటువంటి దేవుడు. ఎందుకంటే మనము ఆయన చేత ప్రత్యేకింపబడినటువంటి వారం. మన నిమిత్తము రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన తన రక్తాన్ని వెలగా చెల్లించి ఆయన రక్తము ద్వారా కొనబడినటువంటి వారమై మనమున్నాం. దేవుని చేత ప్రత్యేకమైనటువంటి వారం మనం. మనల్ని ఆశీర్వదించడానికి ఆయన శాపాన్ని భరించాడు. మన పాపము నుంచి మనల్ని విడుదల చేయడానికి ఆయన పాపగా ఎంచబడ్డాడు. నిన్ను విమోచించడానికి ఆయన బంధింపబడ్డాడు. నీకు విడుదల ఇవ్వడానికి ఆయన అన్ని విధాలుగా సిలువ భారాన్ని మోసాడు. నీ గాయాల్ని కట్టడానికి ఆయన గాయపరచబడ్డాడు. నిన్ను జీవంతో నింపడానికి ఆయన తన ప్రాణాన్నే ఈ లోకాన్ని కొరకు అర్పించాడు. నిన్ను నీతిమంతుడిగా మార్చడానికి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచి మరణపు ముళ్ళును విరిచి, మరణపు యొక్క కొరలను విరిచి, మరణమును అణిచివేసి నిన్ను బ్రతికించడానికి సమర్థుడని నిరూపించుకున్నటువంటి గొప్ప దేవుడో నేను ప్రకటిస్తున్న మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనల్ని ప్రత్యేకించాడు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.